మామూలు రెండు కూడా అడుగుతున్నా.
పొట్ట.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేసి ఇప్పుడు గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెలు మరియు మేకలు సంత ఇది. ఇవి వచ్చేసి మనం మన బండిలో గూడూరు మార్కెట్కి అయితే వేసుకొచ్చాం.
గంటలు వస్తానా?
ఇవి ఏం చెప్తున్నాడు అని, ఓ బాబాయ్ జత ఏం చెప్తున్నావునా?
యాభై ఐదు
యాభై ఐదు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇవైతే జత యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
యాభైకి ఇస్తా.
యాభై వేలుగా అయితే ఇస్తారంట. ఇదైతే మనం వేసుకొచ్చాము గూడూరు మార్కెట్కి. ఇది వచ్చేసి మన వెహికల్. చూడండి ఫ్రెండ్స్, పోతులు అయితే ఎలా ఉన్నాయి అనేది. పోతులు అయితే పెద్ద పెద్ద పోతులు. యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. యాభై వేలకి అయితే అడిగారంట. అడిగి మళ్ళీ అయితే తీసుకోలేదంట వాళ్ళు, అందుకని అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం. ఈ ఈ మూడు పోతులు ఏం చెప్తున్నావా?
ఎంత చెప్పు? నలభై ఐదు వేలు చెప్తున్నా మావా.
మూడు కలిపా?
మూడు కలిపి నలభై ఐదు వేలు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మూడు కలిపి నలభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేది. ఫ్రెండ్స్ ఇంకో బ్యాచ్ అయితే చూద్దాం. అన్న ఈ మూడు వేలు ఏం చెప్తున్నావు అన్న?
ఇరవై ఎనిమిది అన్నారు.
ఇరవై ఎనిమిది వేల ఐదు వందలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే వీళ్ళు పర్సన్ అయితే లేడు. ఓకే, ఇంకో బ్యాచ్ అడుగుదాం. ఈ జత ఏం చెప్తున్నా బాబాయ్?
యా మూడు కలిసి ఇరవై మూడు వేలు చెప్తున్నా.
నాలుగు కాదు ఏ
నాలుగు ముప్పై రెండు వేలు
జత.
జత పదిహేను వేలు.
ఓకే ఫ్రెండ్స్, అయితే జత అయితే పదహైదు వేలుగా చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఏం చెప్తున్నాడు ఏందనేది ఒకసారి అడిగి కనుక్కుందాం. అన్నా ఇవి జత ఏం చెప్తున్నావు అన్నా?
ఏది చెప్తున్నా?
ఈ మొత్తం మీద ఒక జత.
ఇరవై ఐదున్నర చెప్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఒక జత అయితే ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు.
అంటే నన్ను కొట్టి నువ్వు అటు తీసుకునేటా?
ఈ పిల్ల అండి మీవేనా?
మాయేనా?
ఏం చెప్తున్నావునా?
ఇరవై ఐదు వేలన్నా.
ఏ ఎంతకు అడిగారనా?
ఇరవై మూడేళ్ళు అడిగారు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇరవై ఐదు వేలుగా చెప్పాడంట, ఇరవై మూడు వేలకి అయితే అడిగారంట. పిల్లలు అయితే బాగా నైస్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. పెద్ద ఏం చెప్తున్నావు ఈ జత?
చెప్తానా పదహైదు.
పదహైదు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పదహైదు వేలకైతే జత చెప్తున్నాడు.
మేము చెప్పిన తాడిస్తారు వాళ్ళు.
ఎంతకు అడిగినారు?
పదమూడున్నర కడి పదమూడున్నర.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే బాబాయ్ పదిహేను వేలకి అయితే చెప్పాడంట, పదమూడున్నర వెయ్యికి అయితే అడిగారంట. ఇవి పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఎవరి? మీవే అవి? ఏం చెప్పావునా?
ఏ మరక పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పన్నెండున్నరగా అయితే చెప్పాడంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మేక మరకలు అయితే ఉన్నాయి. అన్నా ఇవి మరకలా? మరకలు ఇవి ఏం చెప్పాము జత?
చెప్ప ఇప్పుడే కొన్నాను.
మీరు కొన్నారా? ఎంత కొన్నారు?
తొమ్మిది చెప్పారు, జత తొమ్మిది.
జత తొమ్మిది వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మరకలు, ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉంటాయి. అయితే జత తొమ్మిది వేలుగా అయితే కొన్నాడంట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇవి. ఎక్కువ మేక మేకల కంటే మేకపోతులు ఎక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.